Hello everyone, welcome back to my channel Vineela Munaganuri. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు చాలా చూడముచ్చటగా ఉన్నారు కదండి. ఇంకా ఈ నవరాత్రులలో ఒకరోజు మా పూజ ఉంటుంది. ఆ పూజ వచ్చేసి ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో ఉన్న రోజు మాకు పూజ అని చెప్పారనమాట. మాకే కాదండి, మా స్ట్రీట్లో ఉండే అందరికీ ఈరోజే పూజ. అందుకని మా బజార్లో ఉండే ఆడవాళ్ళందరము చక్కగా అలంకరించుకొని అందరం మేళతాళాలతో గుడికి వెళ్తాము. ఆ గుడి పెద్దలు ఇలా అందరినీ బజార్లో ఉండే ప్రతి ఒక్కరిని గౌరవంగా మేళతాళాలతో గుడికి గుడికి తీసుకెళ్ళి చక్కగా మా పేరు మీద అర్చన అభిషేకం అవి చేపిచ్చి ప్రసాదం అవి ఇచ్చి పంపిస్తారు. మేమైతే రెడీ అయ్యి మా షాప్ దగ్గరకు వచ్చాము. మా పాప నేను రెడీ అయ్యి చూ అయ్యాం చూడండి. ఇంకా కాసేపటికి అందరూ ఆడవాళ్ళందరూ వస్తున్నారు. అందరినీ ఒక చోట నిలబెట్టేసి అప్పుడు మేళతాళాలతో గుడికి తీసుకెళ్తారు. ఇక్కడ ఉన్నారు కదా అన్న, ఈయననే అందరి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి చక్కగా అందరూ వచ్చారా లేదా అని చెక్ చేసుకొని ప్రతి ఒక్కరిని పిలుచుకొని గుడి వరకు తీసుకొస్తారు. మెయింటైన్ చేసే పర్సన్ అనమాట ఈ అంకులు. మేమైతే ఇంకా బయలుదేరుతూ ఉన్నామండి గుడికి. చాలా కొద్ది దూరమే ఉంటుంది, వాకబుల్ డిస్ట డిస్టెన్స్ అనమాట మా ఇంటి నుంచి గుడి దగ్గరికి. మేమందరం చక్కగా వెళ్తున్నాం చూడండి. చక్కగా అన్ని నగలు ధరించి పట్టు చీరలు వేసుకొని ఎంతో చూడముచ్చటగా ఉంటారు అందరు ఆడవాళ్ళు. మేము ఇంకా గుళ్ళోకి వచ్చాం చూడండి. మా ఫ్రెండ్స్ అందరినీ కలిసి మా ఫ్రెండ్స్తో బాగా ముచ్చట పెట్టుకుంటూ గుడికి వస్తాము. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా గుడికి పూజకి ఇట్లా రావడం మాత్రము. ఇంకా గుళ్ళోకి వచ్చేసిన తర్వాత టెంకాయలు అవి ఇచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటామండి మేము. అమ్మవారిని చాలా దగ్గర నుంచి చూపిస్తారు మాకు దర్శనం ఆ రోజు. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి పట్టు చీరలో. చాలా చాలా బాగున్నారు కదా అమ్మవారు. ఇంకా గుళ్ళోకి వచ్చాక చక్కగా పూజ అర్చన అవన్నీ చేయించుకొని అమ్మవారికి మంగళహారతి ఇస్తారనమాట. పెద్ద పెద్ద హారతులు. ఆ హారతులు అన్నీ చక్కగా చూసేసి ప్రసాదం అది తీసుకొని ఇంటికి వచ్చి బయలుదేరాము. ఆ మధ్యలోనే గుర్తొచ్చింది, మా మరిది వాళ్ళు కూడా ఉన్నారు కదా ఊర్లో, వచ్చారు కదా పండక్కి అని సడన్గా గుర్తుకొచ్చింది. చిన్న పిల్లలతో మళ్ళీ తాప తాపకి ఇంటికి రాలేరు కదా, నేనే ఇంటికి వెళ్ళి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి సడన్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేశా. మా చెల్లెలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో నేను కూడా పిల్లలు పుట్టినప్పుడు చూశాను, మళ్ళీ చూడలేదు, పిల్లల్ని కూడా చూద్దామని చెప్పి ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చాక ఎన్ని కబుర్లు, వాళ్ళ ఇంట్లో ఎన్ని కబుర్లు చెప్పుకున్నామో టైమే తెలియలేదు, అంత బాగా స్పెండ్ చేసాం వాళ్ళతో. ఇంకా పిల్లలు కూడా చక్కగా పాపతో ఆడుకుంటున్నారు చూడండి. ఇంకా తర్వాత స్నాక్స్ ఇస్తుంటే మా పిల్లలు వద్దంటే వద్దు అని చాలా చాలా మొహమాట పడ్డారు. తొందరగా ఏది తీసుకోలేరనమాట వేరే వాళ్ళ ఇండ్లల్లో. మా స్వీటీ సిగ్గుపడుతూ సిగ్గుపడుతూనే తీసుకుంటుంది చూడండి.
చాలాసేపు మా మరిదితో మా చెల్లెలతో మాట్లాడిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి రెడీ అవ్వాలి కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా సాయంత్రం చక్కగా రెడీ అయ్యి మళ్ళీ గుడికి వచ్చాము. ఎన్నిసార్లు గుడికి తిరిగినా బోర్ అనిపించదు ఈ నవరాత్రి టైంలో. చూడండి, అమ్మవారి బొమ్మను మార్చారు. మొన్న వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంది కదా, ఈరోజు దుర్గామాత బొమ్మ ఉంది, బాగుంది కదా. ఇంకా మా పాప చూడండి, చక్కగా సంతోషంగా ఉరుక్కుంటూ వెళ్తుంది. తనకు గుడికి వెళ్ళడం అంటే చాలా ఇష్టము. పిల్లలకు ఇలా చక్కగా అప్పుడప్పుడు గుళ్ళకు కూడా తీసుకెళ్తూ మన హిందుత్వం గురించి, వీటి గురించి, మన పద్ధతుల గురించి చెప్తూ ఉంటేనే కదండి తెలుసుకునేది. ఎప్పుడు చదువు అని కాకుండా అప్పుడప్పుడు వీటి గురించి కూడా చెప్తూ ఉండాలని చెప్పేసి ఆల్టర్నేట్గా ఇలా గుళ్ళకు కూడా తీసుకొస్తూ ఉంటాను నేను. ఇంకా ఇది అద్దాల మండపము. ఇక్కడ ఎంత అందంగా ఉంటుందో అమ్మవారు అయితే అసలుకి అద్దాల మధ్యలో అమ్మవారు ఉంటారు. చూడండి ఎంత అందంగా ఉన్నారు, చక్కటిగా పూల జడేసుకొని. ఇంకా ఇది చూడండి, అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారము, కాశీపుర నివాసిని అన్నపూర్ణాదేవి అమ్మవారు. ఈరోజు అమ్మపూర్ణ అన్నపూర్ణాదేవి అమ్మవారికి నూట ఎనిమిది రకాలతో అన్నం తయారు చేసుకొని, రకరకాల ఐటమ్స్ తయారు చేసుకొని పెడతారు. ఇవన్నీ గుడి తరపున మహిళలే ఉంటారు కదా వాళ్ళు. తర్వాత గుడికి వచ్చే భక్తులు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు చేసుకొని ఇలా అమ్మవారికి తీసుకొని వస్తారు. ఇలా ఎక్కువ వంటకాలతో అమ్మవారిని అలంకరిస్తే అమ్మవారు అంత బాగా సంతోషిస్తారు, మన మీద ఎక్కువ దయ ఉంటుంది అని విశ్వాసం అన్నమాట. వీటిని మళ్ళా చక్కగా అవసరమైన వాళ్ళందరికీ ఫుడ్ పంచేస్తారు. తర్వాత మేము బయటకు వచ్చేసరికి భరతనాట్యం చేస్తూ ఉన్నారు. పిల్లలతో చక్కగా భరతనాట్యము ప్రోగ్రాం ఇప్పిస్తున్నారు. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఎంత అందంగా భరతనాట్యం చేస్తూ ఉన్నారు. ఇంకా మేము పాపని తీసుకొని ఇంకొక గుడికి వెళ్తున్నాం, వెంకటేశ్వర స్వామి గుడికి. ఆ స్వామివారు ఈరోజు వరాహ రూపంలో ఉన్నారు. దారిలో అనుకోకుండా మా మరిది వాళ్ళు కలిసి కలిసారు చూడండి. ఇక్కడ పిల్లలు చక్కగా కోలాటం ఆడుతున్నారు. ఆ కోలాటం ఆడుతూ మగపిల్లలు ఆడపిల్లలు ఏం సిగ్గుపడకుండా మొహమాట పడకుండా ఎంత అందంగా కోలాటం ఆడుతున్నారు చూడండి. ఇట్లాంటి ఇవన్నీ మన సంప్రదాయం కదండి. ఇవన్నీ పిల్లలకు మధ్య మధ్యలో చదువు నేర్పుతూనే ఇలాంటివన్నీ నేర్పుతూ ఉండాలి, లేకపోతే ఏమీ తెలియకుండా పోతారు. ఇక్కడ అమ్మవారు వచ్చేసి గ్రామ దేవతల్ని గ్రా గాయత్రీదేవి అలంకారంలో అలంకరించారు చూడండి. అమ్మవారికి రెండు గ్రీన్ కలర్ పట్టు చీరలలో గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు కదా, చాలా ముచ్చటగా ఉన్నారు. సో ఇలా అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. ఇంకా ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. నచ్చితే please like, share, subscribe to.